హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త గత నాలుగు రోజులుగా బంగారం ధరల తగుదల కొనసాగుతుంది ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మారి మీకు ఒక రిక్వెస్ట్ మా విడియానికి లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చేది నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ లైకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన హైదరాబాద్ విజయవాడ విషాపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఏడు వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారం డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ బిండి తొంభై ఆరు వేల రూపాయలు ఉద్దేశం ఉండగా గ్రాము వెండి తొంభై ఆరు రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది బంగారంపై వంద రూపాయల తగ్గుదలు నమోదు చేయగా ఇరవై నాలుగు క్యారెట్ల పది బంగారంపై నూట ఇరవై రూపాయల తగ్గుదలైతే నమోదు చేసింది ఫ్రెండ్స్